ఓం నమః శివాయ. శివాలయంలో ఈ పొరపాట్లు ఎప్పుడూ చేయకండి. శివ అనే పేరులో ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. శివుణ్ణి శివలింగ రూపంలో పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతిది. లయకారకుడు శివుణ్ణి పూజించడం ద్వారా అన్ని రకాల కోరికలు వీలైనంత త్వరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకము. పరమేశ్వరుణ్ణి కేవలం మానవులు మాత్రమే కాదు, దేవతలు, రాక్షసులు, మునులు సైతం పూజిస్తారు. నిండైన హృదయంతో జలముతో అభిషేకించిన సంతసించే సంతసించి తన భక్తుల కోరిన కోరికలు తీరుస్తాడు గరళకంఠుడు. అయితే శివుణ్ణి చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది విభూది. ఈ విభూతిని ధరించిన వారికి ఈశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. మూడు గీతలు అడ్డంగా భస్మధారణ చేయాలి. విభూతిని ఇలా చేస్తేనే ధరిస్తే జన్మజన్మల పాపాలు నశించి పోతాయని పెద్దలు చెబుతున్నారు. విభూతిని వివిధ పద్ధతిలో తయారు చేస్తారు. ఆవు పేడను క్రింద పడనివ్వకుండా చేతిలో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసిన భస్మాన్ని శాంతికము అంటారు. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివునికి కేవలం విభూది మరియు గంధమును మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధాభక్తులతో శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడి పుట్టనిస్తుంది. అందుకే కుంకుమను బదులుగా చల్లదనాన్నిచ్చే గంధమును ఉపయోగించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతిది. కాబట్టి సోమవారం ఉదయం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. తరువాత ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఏదైనా శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరం ఇస్తాడట. శివాలయంలో ప్రదక్షిణ చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రమే, మిగతా ఆలయాల లాగా ప్రదక్షిణ చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు. శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శివుడు తన ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పరమేశ్వరుడు తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడి పీఠం కింద చేసిన కాలువ గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది. అంతటి పవిత్ర గంగను దాటడం సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలం ఆవు పాలతో మాత్రమే శివునికి అభిషేకం చేయాలి. గేదె పాలను అభిషేకాన్ని ఉపయోగించకూడదని చెబుతున్నారు పెద్దలు. ప్రతి సోమవారము ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. చాలామంది పాలను ప్యాకెట్లతో ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుణ్ణి అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ఉపయోగించకూడదు. ఎందుకంటే రాగి పాత్రలో పాలు పోయటం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి ఒక గ్లాసు గా గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ పాలు పోసి శివునికి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యఫలం. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తర్వాత మంచినీటితో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది మనకు. శివునికి స్వచ్ఛమైన నీటితో బిల్వ పత్రాలతో అభిషేకం చేసిన చాలు, ఆ పరమశివుడు పులకరించిపోతాడు. అలా అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్త పడాలి. శివలింగం మీద అభిషేకం చేయడానికి స్టీల్ స్టాండ్ను ఉపయోగించకూడదు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే మాత్రం జలధార ఖచ్చితంగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ తప్పనిసరిగా ఉంచాలి. అలా లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేయకూడదు. తెలుపు శివలింగాన్ని మహిమ మహిళలు ముట్టుకోకూడదు. కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంట్లో ఉంచకూడదు. ఒక ఇంట్లో ఒక శివలింగం మాత్రమే ఉండాలి, ఎక్కువ శివలింగాలు ఉండకూడదు అని పండితులు చెబుతున్నారు. ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే అనేక సమస్యలు వెంటాడుతాయట. శివునికి పూజించే ముందు ముందుగా వినాయకుణ్ణి నమస్కరించి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుణ్ణి పూజించాలి. స్వయంగా శివుడే వివరించాడు. శివుని పూజతో పూజలో తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించరాదు. ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనవి. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనము నంది దర్శనం చేసుకుంటాము. శివుణ్ణి వాహనమైన నంది చెవులో మనము కోరికలను చెప్పడం వల్ల అవి ఖచ్చితంగా నెరవే నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు.
ఆ పరమశివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి ఆయన తపస్సును భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారానే మన సందేశాలను శివునికి తెలియజేయాలి. అందుకే దేవాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి నంది శివులో మన కోరికలు చెప్పుకుంటే నంది తన కోరిక మన కోరికలు విని నేరుగా శివుణ్ణి దృష్టికి తీసుకెళ్తాడని పండితులు చెప్తున్నారు. అయితే నంది చెవిలో తన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రము, మన పేరు, మన కోరిక చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుండి శివుని దర్శించిన వారికి వివాహం ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది. తెల్ల జిల్లెడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడని పండితులు తెలియజేస్తున్నారు. జిల్లెడు పూలను చాలా విశిష్టతగా ఉన్నవి. శివుణ్ణి పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలామందికి చాలా మంచి జరుగుతుంది. నందివర్ధనం పూలలో శివుణ్ణి పూజిస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వుల్ని శివునికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగుతాయి. శివునికి బిల్వపత్రము, మారేడు, జమ్మి, తెల్లని పువ్వులంటే చాలా ఇష్టము. శివుని పూజకు తామర పువ్వు, ఎర్రటి మందారము, గులాబీ పువ్వు, మొగలి పువ్వు వంటి వాటిని ఉపయోగించడం నిషేధించబడింది. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పూలు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు. శివునికి శంకు పూలన్నా చాలా ఇష్టము. పరమేశ్వరుడు ఎలాంటి పండ్లైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు పరమేశ్వరునికి. అయితే శివునికి ఎలగపండు చాలా ప్రీతికరమైనది కాబట్టి వెలగపండును శివునికి సమర్పిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది. శివునికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగాలంటే శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఆవు నేతితో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టే అని గ్రంథాలు చెప్పబడినవి. ఆలయ దర్శనం సమయంలో శివ స్తోత్రాలు చదువుకోవాలి. శివుని దర్శనం అయ్యాక ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారము ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మొదట ధ్వజస్తంభంను దర్శనం చేసుకోవాలి. కానీ శివుని దర్శనం తర్వాత నమస్కరిస్తే పుణ్యఫలం రాదు, కోరిన కోరికలు నెరవేరవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ బాగా గుర్తుంచుకోవాలి. అలాగే నెలలో రెండు సార్లైనా సోమవారం రోజు మీ మీరు శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఆ పరమశివుడు ఆశీస్సులు కూడా మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ విషయాలు తెలుసుకోవడం ద్వారా శివపూజలో మరింత శ్రద్ధ, భక్తి పెరుగుతుందని అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే తప్పక లైక్ చేయండి, షేర్ అండ్ లైక్ చేయండి. ఓం నమః శివాయ. శివుని అనుగ్రహం మీ జీవితంలో శాంతి, సౌభాగ్యాన్ని తీసుకో తీసుకురావాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ధన్యవాదములు.